Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము పదో వచనం. పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. సాతాను ఒక వ్యక్తిని నాశనం చేయడానికి మొదటగా అతని తెలివిని బంధిస్తాడు. తన గురించి, తన ఆత్మ గురించి ఒక్క ఐదు నిమిషాలు కూడా ఆలోచించుకోలేనంత బిజీగా పనులతో, ప్రయాణాలతో, షికార్లతో ఏదో ఒక రకంగా అతన్ని బిజీ బిజీగా ఉంచేస్తాడు. ఒంటరిగా కూర్చొని తన మనసాక్షిని మేలుకొల్ప చేసుకోకుండా నేనేమై ఉన్నాను, నేనేం ఆలోచిస్తున్నాను, నేనేం తలస్తున్నాను, నేనేం మాట్లాడుతున్నాను, నేను ఎక్కడికి వెళ్తున్నాను అని తనను గురించి తాను స్వీయ పరీక్ష చేసుకోకుండా సాతానుడు అడ్డుపడుతూ ఉంటాడు. దేవుని నుండి ఒక వ్యక్తి దూరంగా జరిగే కొద్దీ అతను మృగంలాగా మారిపోతాడు. మృగం అనేకులకు హాని చేస్తుంది. మనిషి మృగంలాగా మారిపోతే అతని వల్ల అందరికీ కీడే. అతని తలంపులు కానీ, అతని చేష్టలు కానీ, అతని చూపులు కానీ ఒక మృగంలాగా మారినటువంటి వ్యక్తి అనేకులకు హాని కలుగజేసే వ్యక్తిగా, కీడు కలుగజేసే వ్యక్తిగా ఉంటాడు. ముప్పై ఒక్క సంవత్సరాల చార్లీ కిర్క్ని మనిషి రూపంలో ఉన్న మానవ మృగం అతి కిరాతకంగా చంపేసింది. మృగానికి చంపిన తర్వాత దాని ఫలితాల గురించి అవసరం లేదండి. మనిషి మృగంలాగా మారిపోతే దాని వలన వచ్చే పర్యవసానం ఏంటి, నేను హాని కలుగజేసిన తర్వాత దాని ఫలితం ఏమవుతుంది అనేటువంటి ఆలోచన ఉండదు. ఒక వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా చంపేసిన తర్వాత అతని కుటుంబ పరిస్థితి ఏంటి, అతని భార్య పరిస్థితి ఏంటి, అతని బిడ్డల పరిస్థితి ఏంటి అనేటువంటి ఆలోచన ఆ మానవ మృగాలకు అసలు ఏమాత్రం ఉండదు. అయితే క్రీస్తు ప్రభువారు కలిగినటువంటి మనస్సు తనను హింసించుచున్నటువంటి వారిని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుడి అని చెప్పి తండ్రిని వేడుకున్నటువంటి మనసు క్రీస్తు మనసు. యేసును ఎరిగినటువంటి వారు, క్రీస్తు యేసును తమ సొంత రక్షకునిగా అంగీకరించిన వారు, నూతన స్వభావము, నూతన హృదయము, నూతన మనసు సంపాదించుకున్నటువంటి వాళ్ళు తమకు హాని చేసిన వారిని క్షమించేటువంటి మనసు కలిగి ఉంటారు. అదే క్రీస్తు మనసు. ఒక మనిషి క్రీస్తు మనసును ఏ విధంగా కలిగి ఉండగలడు అంటే దేవుని వాక్యాన్ని చదవడం వలన. దేవుని వాక్యాన్ని చదివే కొద్దీ చదివే కొద్దీ దేవుని మనసు మనకు అబ్బుతుంది. మనకు కీడు చేసిన వారిని, మనకు హింసించిన వారిని, మనల్ని ద్వేషించిన వారిని, మనపై ఉమ్మి వేసిన వారిని సైతం ప్రేమతో వారిని క్షమించి దేవుని మనసుతో వారిని దగ్గరికి తీసుకున్నటువంటి మనసు క్రీస్తు మనసు. ఫ్రాంక్లిన్ అనేటువంటి ఒక కుర్రవాడు ఇంగ్లాండ్ దేశంలో ఒక భక్తి గల కుటుంబంలో జన్మించినాడు. అతని తండ్రి మంచి సేవకుడు, తల్లి మంచి ప్రార్థనా పరురాలు. ఆ చిన్నవాణ్ణి ఉగ్గు పాలతోనే దేవుని వాక్యంతో అతన్ని పెంచినారు. అయితే వయసు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పాపం పెరుగుతున్నట్లుగానే ఈ లోకంలో ఉన్నటువంటి పాపము, పాపపు తలంపులు, సాతాను యొక్క ఆలోచనలు ఆ చిన్నవాడిని ఎంతగానో పాడు చేసినాయి. మంచి స్కూల్లో చేర్పించినారు, కానీ చెడు స్నేహాలు చేసినందువలన చిన్న వయసులోనే దారి తప్పిపోయినాడు. ఎక్కువగా నవలలు చదివినందువలన వాటి ప్రభావము ఆ చిన్నవాని మీద పడింది.
దేవుని బిడ్డలారా, మనము చూసే చూపులు, మనం వినే మాటలు, మనం మాట్లాడే మాటలు, మనము చదివే చదువు, ఇవి గనక సరిగా లేకపోతే వీటి ప్రభావము మనపై పడుతుంది. ఆ దుష్ట స్వభావము, దుష్ట ప్రభావము మనలోనికి వచ్చి మన క్యారెక్టర్ను, మన క్రియలను, మన స్వభావాన్ని, మన నడకను పాడు చేస్తుంది. చెడ్డ ఫ్రెండ్స్, చెడ్డ బుక్స్, ఇవి యవనస్తుడుగా ఉన్నటువంటి ఫ్రాంక్లిన్ మీద ప్రభావము చూపినందువలన ఇంట్లో ఉన్నటువంటి కట్టుబాట్లన్నింటినీ కూడా విడిచిపెట్టి ఎక్కడికైనా సరే దూరంగా ఒక ఉద్యోగం సంపాదించి స్వేచ్ఛగా హాయిగా లోకాన్ని అనుభవించాలి అని తీర్మానించుకున్నాడు. పసిఫిక్ సముద్ర తీరానికి వెళ్ళి క్రొత్త ప్రదేశాలను కనుక్కునేటువంటి సాహసికునిగా ఒక మంచి ఉద్యోగం సంపాదించినాడు. డబ్బు బాగా సంపాదిస్తున్నాడు. కానీ హృదయం మాత్రం చాలా కఠినమైపోయింది. బాల్యం నుండి నేర్చుకున్న భక్తి అంతా మాయమైపోయింది. చివరికి చర్చికి వెళ్ళడం కూడా మానుకున్నాడు. సాతాను అతనిని అంత దుర్మార్గంలో బంధించినప్పటికీ అంతకంటే బలమైన దేవుని హస్తములు అతనిపై పనిచేస్తూ ఉన్నాయి. కారణం అతని తల్లిదండ్రుల కన్నీటి ప్రార్థన. అతని తల్లిదండ్రులు అతని ఆత్మరక్షణ కొరకు ఎంతో వేదనతో, కన్నీళ్లతో విసుగు చెందకుండా ప్రతి నిత్యము దేవుని సన్నిధిలో అతని కొరకు విలపిస్తూ ప్రార్థిస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాగ్దానాలను హత్తుకొని దేవుని సన్నిధిలో తమ కుమారుడి రక్షణ కొరకు ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నారు. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే బుద్ధి వచ్చినప్పుడు తన పాత జీవితాన్ని అసహించుకొని తండ్రి వద్దకు తిరిగి చేరినాడో, తమ కుమారుడు కూడా మా దగ్గరికి చేరతాడు అనేటువంటి నిశ్చయత ఆ తల్లిదండ్రులకు ఉంది. తమ కుమారుని కొరకు వాగ్దానాలను ఎత్తిపట్టుకుని ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థనలకు దేవుడు తప్పక జవాబిస్తాడు అనేటువంటి నమ్మకాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. నిజంగానే వారి ప్రార్థనలు పరలోకపు రాజు సింహాసనాన్ని కదిలించినాయి. ఒకసారి ఫ్రాంక్లిన్ దక్షిణ అమెరికాకు వెళ్ళి తిరిగి ఓడలో ప్రయాణిస్తూ ఉన్నాడు. అతని దగ్గర పేక ముక్కలు, ఇంకా అనేకమైనటువంటి నవలలు, అతను ఆత్మను పాడు చేసేటువంటి రకరకాల పుస్తకాలు అతని దగ్గర ఉన్నందువలన ఆ ఓడ కెప్టెన్ అతనికి మంచి స్నేహితుడైపోయినాడు. పాపులకు స్నేహితులు ఎక్కువ. సముద్ర ప్రయాణము పది రోజులు సాగిన తర్వాత ఫ్రాంక్లిన్కు ఏమీ తోచలేదు. ఒకరోజు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తా ఉన్నాడు. తన గత జీవితం అంతా అతనికి జ్ఞాపకం వచ్చింది. తన మనసాక్షి మేల్కొల్పబడింది. చిన్న వయసు నుంచి తన తల్లిదండ్రులు తనకు నేర్పించినటువంటి భక్తి మర్యాదలన్నీ, హెచ్చరికలన్నీ, ప్రార్థనలు, సండే స్కూల్లో తాను నేర్చుకున్నటువంటి పాటలు, ఇవన్నీ కూడా అతనికి జ్ఞాపకం వచ్చినాయి. తన తండ్రి హృదయాన్ని తాను ఎంత గాయపరిచినాడో, తన తండ్రి తన దుష్ట ప్రవర్తనను ఎంత ఓపికతో సహించినాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన తల్లి యొక్క కన్నీటి ప్రార్థన, ఆమె ఇచ్చే సూచనలు, సలహాలు ఇవన్నీ జ్ఞాపకం వచ్చి పశ్చాత్తాపంతో ఈ లోక స్నేహము, సంతోషము అంతా వ్యర్థమే, నా ప్రణాళికలన్నీ కూడా వ్యర్థమే, ఈ లోక సంతోషమంతా వట్టిదే అని గ్రహించి తన తల్లి తాను ప్ర ఇంటి నుండి వెళ్ళేటప్పుడు ఒక బైబిల్ గ్రంథం తన సంచిలో పెట్టడాన్ని జ్ఞాపకం చేసుకుని తన సంచిలో నుంచి బైబిల్ గ్రంథాన్ని తీసుకొని కన్నీళ్లతో బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని చదువుతున్నప్పుడు అతని మనసాక్షి మేల్కొల్పబడి తాను ఎంత దుర్మార్గుడో, తాను ఎంత భయంకరమైన పాపియో తను తాను గ్రహించుకోగలిగినాడు. ఆ తర్వాత ఓడ శాన్ ఫ్రాన్సిస్కో రేవుకు చేరే లోపే తన హృదయంలో శాంతిని, సమాధానాన్ని, నిరీక్షణను సంపాదించుకున్నాడు.
వెంటనే అక్కడ చర్చికి వెళ్ళి దైవజనుల సలహాలను, సహాయాన్ని పొంది ఇంకా ఆత్మీయంగా ఎదిగినాడు. దుష్ట స్నేహితులను విడిచిపెట్టినాడు. పశ్చాత్తాపంతో తన తల్లిదండ్రులకు క్షమాపణ ఉత్తరాన్ని రాసినాడు. మనసాక్షిని మేల్కొల్పజేసేది పరిశుద్ధాత్మ దేవుడు. మనసాక్షిని సరిచేసుకోవడమే క్రైస్తవుని భక్తి. దేవుని వాక్యాన్ని వినే కొద్దీ, చదివే కొద్దీ మన మనసాక్షి శుద్ధీకరించబడుతుంది. అందుకొరకే దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యాన్ని వినే కొద్దీ వినే కొద్దీ చదివే కొద్దీ మన మనసాక్షి శుద్ధీకరించబడుతుంది. పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాగే ఎంతమంది తల్లిదండ్రులు తమ పిల్లల కొరకు, ఎదురాడేటువంటి పిల్లల కొరకు, ఎదిరించే మనస్తత్వం కలిగినటువంటి పిల్లల కొరకు కన్నీళ్లు గారుస్తున్నారు. చిన్న వయసు నుండి బిడ్డల్ని భక్తిలో, పరిశుద్ధమైనటువంటి మార్గములో పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులు ఈ లోకంలో సాతానుడు వారి కన్నులకు ఎన్నో రకరకాల విచిత్రమైనటువంటి ఆశలను కలుగజేసినప్పుడు వాటికి లోబడి దేవుడన్నా, దేవుని సన్నిధన్నా, ప్రార్థించే తల్లిదండ్రుల అన్నా విసుక్కునేటువంటి పిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు కార్చే కన్నీరు ఎన్నడూ వృధా కాదు. దేవుడు అలాంటి వారి ప్రార్థనను తప్పకుండా ఆలకిస్తాడు. తల్లిదండ్రులు తమ పిల్లల కొరకు సంపాదించినటువంటి వాగ్దానాలను చేత పట్టుకుని వాటిని హత్తుకొని విశ్వాసముతో, హృదయ వేదనతో దేవుని సన్నిధిలో వారి రక్షణ కొరకు ప్రార్థన చేస్తే దేవుడు తప్పక సాయం చేస్తాడు. పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచినట్లు మన బిడ్డల ఆత్మీయ జీవితము కట్టబడే విధంగా ఎంతమంది తల్లిదండ్రులు కన్నీటితో ఎదురు చూస్తున్నారు. దేవుడు తప్పకుండా అబ్రహాముకు సాయం చేసినాడు, మనకు కూడా సాయం చేస్తాడు. కాబట్టి విశ్వాసంతో దేవుని మీద ఆనుకోండి. ప్రభు తప్పకుండా మీకు కృప చూపిస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పిలిచిన దేవుడవు గమ్యానికి చేరుస్తావు అని అబ్రహాము నమ్మి నిన్ను వెంబడించాడు నాయన. మీరిచ్చిన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుంటూ మీ సన్నిధిలో వాటి నెరవేర్పు కొరకు ఎదురు చూశాడు. మాకట్టి కృప దయచేయండి తండ్రి. ఎంతమంది తల్లిదండ్రులు బిడ్డల విషయమై రోధిస్తున్నారో నాయన, వారి కన్నీటి ప్రార్థన ఆలకించి దయతో సహాయం చేయండి. యవన బిడ్డల్లో హృదయాన్ని మెత్తనపరచండి. తప్పిపోయిన కుమారులాగా పాత జీవితాన్ని అసహించుకుని తండ్రి వద్దకు ఎలా చేరాడో లోకాశలతో ఉప్పొంగిపోతున్నటువంటి బిడ్డలను మీ సన్నిధికి ఆకర్షించుకోండి ప్రభువా. సాతాను బంధకాల నుంచి నీ బలమైన హస్తములతో వారిని విడిపించి నీ కొరకు సాక్షులుగా నిలబెట్టమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారిచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. పాపము వలన వచ్చు జీతము మరణం. పాపము చేసేవారు దాని వలన కలిగేటువంటి పర్యవసానాన్ని ఎన్నడూ తప్పించుకోలేరు. పాపులకు నరకము సిద్ధంగా ఉంది. ఆ నరక వేదన నుంచి నిన్ను రక్షించడానికి క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి మానవునిగా వచ్చినాడు. ఆయన కలువరి శిలువలో కార్చిన రక్తధారల చేత కడుగబడకపోతే ఒక పాపికి రక్షణ లేదు, నిరీక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.